బోజోర్, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? లాంగ్ వీడియో పెట్టి 1 వీక్ అయిపోతుంది అప్పుడే, చాలా రోజులైనట్టుంది మాట్లాడి. ఈరోజు ఫుల్ అడావిడి ఇంట్లో. మా ఫ్రెండ్స్ అందరూ ఇంటికి వచ్చి చాలా రోజులు అయిపోయింది. సో ఈ రోజు ఇంటికి వస్తున్నారనమాట.
Hello.
Hello. Good morning.
నా ఫ్రెండ్ క్వీన్ కొడుకు ఎద్వార్.
Oh là là. C'est pas beau.
బయట చాలా చల్లగా గాలి వీస్తుందనమాట, హెయిర్ ఎగిరిపోయేలాగా.
Mes cheveux, c'est horrible.
Mister Erwan.
Hello.
Hello.
Hello tout le monde. Hello everybody. How are you? The sunshine.
<laughs> Tu peux fermer la porte. Queen వాళ్ళ ఆయన అండి, ఫుల్ ఫన్ చేస్తారనమాట. డోర్ క్లోజ్ చేయమంటే నేను చేయను అంటున్నాడు. ఈరోజు విషయం ఏంటంటే నా ఫ్రెండ్స్ అందరూ ఇంటికి వస్తున్నారు, కానీ నేను వంట చేయట్లేదనమాట, వాళ్ళే చేస్తారు. మేము తరచూ కలుసుకుంటూనే ఉంటామండి. మేము వాళ్ళ ఇంటికి వెళ్ళడం లేదంటే వాళ్ళు మా ఇంటికి రావడం జరుగుతూనే ఉంటుంది. ఇలా అందరం కలుసుకోవాలనుకున్నప్పుడు బాగా ప్లాన్ చేసుకుంటామండి, ఒక్కరే వంట చేయకోకుండా అందరూ పార్టిసిపేట్ చేసేలా అనమాట. ఈరోజు క్వీన్ వియత్నాం డిష్ ఒకటి ప్లాన్ చేసింది, దానికి సంబంధించినవన్నీ తనే కొనుక్కొచ్చిందనమాట. వాళ్ళు వచ్చే ముందు నన్ను ఏమి చేయొద్దన్నారు, అందరూ కలిసి చేయొచ్చు, నువ్వేమి రెడీ చేయొద్దన్నారు. సో నేను పెద్దగా ఏమీ రెడీ చేయలేదు. పోయినసారి ఇండియన్ వంట చేశాను, ఈసారేమో వియత్నాం వంట అనమాట. మళ్ళీ ఈసారి అయితే జపాను, అలా పెరువియన్, చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు కదా నాకు, అలా ఒక్కొక్కసారి ఒక్కొక్క దేశం వంట చేసుకొని తింటూ ఉంటాము. మా ఫ్యామిలీ అంతా ఇండియాలోనే ఉన్నారు, అలాగే వాళ్ళ ఫ్యామిలీలు కూడా వాళ్ళ దేశాల్లోనే ఉన్నారు కాబట్టి మేమందరం ఫ్యామిలీ కిందే ఫీల్ అవుతాం అనమాట. కొంతమంది ఫ్రెండ్స్ అయితే చాలా దూరంలో ఉన్నారండి, కానీ ఏమైనా హెల్ప్ అడిగితే వెంటనే రెస్పాండ్ అవుతారండి. అది మాత్రం నాకు చాలా బాగా నచ్చుతుంది. మేమందరం ఇలా కలిసి ఉండడం వల్ల మాకు ఒక ధైర్యం ఉంటుందన్నమాట. మాకు అయినా ఏదైనా ప్రాబ్లం వస్తే అందరూ ఉంటారని. డబ్బు అనేది రోజు ఉంటుంది, రేపు పోతుంది. మనుషులను సంపాదించడం అనేది చాలా ఇంపార్టెంట్ అని మేము ఫీల్ అవుతాము. తను ఇంకో వియత్నాం ఫ్రెండ్ అనమాట, తాము. వాళ్ళ ఫ్యామిలీని మీరు ఆల్రెడీ చూసారు. పోయినసారి తనని వీడియో తీసినప్పుడు ఏమైనా కామెంట్స్ వచ్చాయా అని అడిగింది. వచ్చినాయి, నేను హెయిర్ పెంచుకోమని అడుగుతున్నారు అన్నాను. అప్పటి నుండి కట్ చేయడం మానేసిందంట, మీకోసమే పెంచుకుంటున్నాను అని చెప్తుంది అనమాట. తను కూడా చాలా తీసుకొచ్చింది, కానీ తనకి చికెన్ డ్యూటీ ఇచ్చామన్నమాట. ఆల్రెడీ రాత్రి మ్యాగ్నెట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇప్పుడు తీసుకొచ్చింది. ఆ మూత చూడండి భలే ఉంది కదా, ఏమైనా ఆనియన్స్ కానీ క్యారెట్ కానీ తురుముకోవడానికి భలే ఉంది.
Ça, oui. Pousse de soja.
అవి చోజా వెజిటేబుల్స్ అండి, వీళ్ళు బాగా ఎక్కువగా తింటారు. తాము ఇక్కడ పుదీనా క్లీన్ చేస్తుంది. మన ఇండియా లాగానే వీళ్ళు కూడా కొత్తిమీర ఇలా పుదీనా ఎక్కువగా వాడతారు. అదే ఫ్రాన్స్లో అయితే చాలా తక్కువ తింటారు. ఇక్కడ బుజ్జి బుజ్జి దోశలు ఉన్నాయి చూసారా, అది నా డ్యూటీ అనమాట.
Oui, parce que tu travailles en plus, oui.
మా డ్యూటీ ఇంతకీ ఏంటనుకుంటున్నారో, ఇలా టోస్ట్లు రెడీ చేయడం, ఇంకా డ్రింక్స్ రెడీ చేయడం అనమాట. అదే నా డ్యూటీ. మీకు చాలాసార్లు చెప్పున్నాను కదా, ఫ్రాన్స్లో భోజనానికి ముందు సరదాగా డ్రింకులు తాగుతారని. అవే నేను ప్రిపేర్ చేస్తున్నాను ఈరోజు. ఇంకో ఫ్రెండ్ వచ్చిందండి, తను మీరు ఎప్పుడూ చూడలేదు. అది కనిపిస్తుంది కదా ఆ అమ్మాయినండి. తను జపాన్ నుండి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యారు. తన రెస్టారెంట్లో వర్క్ చేస్తుంది. ఎప్పుడో కానీ ఖాళీ ఉండదు పాపం. ఈ వీడియోలో అనితని మీరు మిస్ అవ్వచ్చు. అనిత రావట్లేదండి, ఎందుకంటే వాళ్ళ అక్క వచ్చిందనమాట ఫ్రాన్స్. తనతో చాలా బిజీగా ఉంది. చికెన్ కబాబ్ చేస్తున్నారు. ఇలా గుచ్చి ఓవెన్లో పెడతారనమాట. ఇందాక ఒక మూత చూపించాను కదా మీకు, ఇలా క్యారెట్ తురుముకోవడానికి బాగుంటుందని. తను చేస్తుంది చూడండి. ఈ మధ్య మూతలను కూడా ఖాళీగా వదిలేకోకుండా ఇలా వాడుకోవడానికి ఏదోటి పెడుతున్నారు. భలే ఉంది కదా. మనం ఏదైనా ఒక వస్తువు అమ్మాలంటే ఎప్పుడూలాగా కాకుండా ఇలా ఏదైనా కొత్తగా డిఫరెంట్గా ఆలోచించాలి. అలా ఆలోచించింది అనుకుంటే ఇది. ఇవన్నీ నేను మా ఆయన ప్రిపేర్ చేసామండి. ఇవి తినేటప్పటికే వాళ్ళకి ఆకలేమీ వేయదు. ఎప్పుడు ఇలాగ అంటారు, నువ్వు ఫుల్గా పెట్టి చంపేస్తావు మమ్మల్ని అని. ఇవన్నీ తింటూనే గంట గంటన్నర అలా గడిపేస్తామండి. ఆ రెడ్గా ఉన్న వెజిటేబుల్స్ మీరు ఎప్పుడైనా చూసారా? దొండకాయలా ఉన్నాయి. ఇండియాలో అయితే రెడ్ రాడీస్ అంటారు అనుకుంటా, ఇక్కడ ఫ్రాన్స్లో అయితే రాది అంటారు. అన్నీ సాల్టే కాకుండా ఇలా వెజిటేబుల్స్ పెట్టడం కూడా నాకు ఇష్టం. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, నా ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much. Please నా ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. చాలామందికి చాలా డౌట్స్ వస్తున్నాయి. నా వీడియోస్ చూస్తే మీకు చాలా మటుకు డౌట్స్ ఏమీ ఉండవు. అలాగే కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకీ అనుకోకుండా ఈ మీటింగ్ ఏంటో చెప్పలేదు కదా మీకు. అసలు విషయం ఏంటంటే చాలా ఫాస్ట్గా 31st వచ్చేస్తుంది కదా. 31st night ఎప్పుడు మేము ఫ్రెండ్స్ అందరం కలిసే చేసుకుంటాము. ముఖ్యంగా దాని గురించి డిస్కస్ చేయడానికే ఈరోజు మీటింగ్ అనమాట. ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎక్కడ సెలబ్రేట్ చేసుకోవాలి, ఏం తినాలి, ఇవన్నిటి మీద ఈరోజు డిస్కస్ చేయబోతున్నాము. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసింది ఇక్కడ ఫ్రెంచ్ కల్చర్ని చూపించడానికి. సో ఇక్కడ ఫ్రెంచ్ వాళ్ళు ట్రెడిషనల్గా ఏ ఫుడ్ తింటారో అదే నేను వీళ్ళని కన్విన్స్ చేద్దామని చూస్తున్నాను. ఎవరికి వచ్చిన ఐడియాని వాళ్ళు చెప్తారు. ఎక్కువ ఓట్లు దేనికి వస్తాయో అదే కంటిన్యూ చేస్తామన్నమాట. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క టైప్లో ప్రిపేర్ చేసుకుంటాము. కానీ ఈ సంవత్సరం లేడీస్ అందరం ఏమనుకున్నామంటే మనం ఏం వంట చేయొద్దు, అన్నీ ఆర్డర్ పెట్టేద్దామని. ఇప్పుడు మేము వెళ్ళి మగవాళ్ళని కన్విన్స్ చేయాలన్నమాట. లేడీస్ అనుకుంటే సాధించలేనిది ఏముంది చెప్పండి.
ఎప్పుడు వంటలు చేస్తూ ఉంటాం కదా, ఒక్క నైట్ వంటలు చేయకోకుండా అందరం హ్యాపీగా ఎంజాయ్ చేస్తే పోయింది ఏముంది చెప్పండి. సంపాదించడమే కాదు, ఎంజాయ్ కూడా చేయాలని మేము అనుకుంటాము. లైఫ్ చాలా చిన్నది, ఏమంటారు? బ్రతికున్నన్నాళ్ళు మనం సంతోషంగా ఉండాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళని కూడా సంతోషంగా చూసుకోవాలి. ఏమో నేను ఎప్పుడు పాజిటివ్గానే ఆలోచిస్తాను. నెగిటివ్గా ఆలోచించే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అలా ఆలోచించడం వల్ల ప్రయోజనం ఏమీ ఉండదు. ఈ వియత్నాం వాళ్ళు, జపాన్ వాళ్ళు ఇలా సోసులు ఎక్కువ చేస్తూ ఉంటారండి. సోయా సాస్ అని ఇలా రకరకాలుగా చేస్తూ ఉంటారు. ఈ మధ్యన నాకు కొంచెం కొంచెం ఇష్టం అవుతుంది. ఇది వరకు కొంచెం స్వీట్ ఉన్న సాసులు ఏమీ నాకు ఇష్టం ఉండేవి కాదు, కానీ ఇప్పుడు బాగానే ఉంటుంది. తినగా తినగా అలవాటు అయిపోద్ది అన్నట్టు. ఆ జపాన్ అమ్మాయి కేకులు ఎంత బాగా చేస్తుందో అండి. తన 2 కేకులు చేసి పట్టుకుని వచ్చింది, అవి చూపిస్తాను మీకు రండి.
Wow, c'est beau. Gâteau fromage, celui-là.
Je vais dire que c'est un café.
Ouais. Ouais, gâteau fromage. Et ça, Paris-Brest.
Wow.
Paris-Brest.
తను జపాన్లో ఉండేటప్పుడు ఇలా స్వీట్ షాప్లో స్వీట్లు తయారు చేసేదంట. తను ఏ కేక్ చేసినా ప్రొఫెషనల్స్ ఎలా చేస్తారో అలానే చేస్తుందండి. మనం ఏదైనా షాప్లో కేక్ ఆర్డర్ పెడితే ఎలా ఉంటాయో సేమ్ అలానే దించేస్తుంది. నాకు కూడా ఏదైనా కేకులు రెడీ చేయడం అన్నా నేర్చుకోవడం అన్నా చాలా ఇష్టం. అదనమాట జపాన్ అమ్మాయి 2 కేకులు చేసింది, అది తన డ్యూటీ అన్నమాట. ఇక్కడ ఫ్రాన్స్లో ఫుడ్ అయిపోయిన తర్వాత స్వీట్ ఖచ్చితంగా తింటారు, అలా స్వీట్ కూడా ఉండాలి. ఇంకొంతమంది ఫ్రెండ్స్ అయితే వాళ్ళ దేశాలు వెళ్ళారనమాట. ఇక్కడ వింటర్లో చలి ఎక్కువగా ఉంటుంది కదా, ఎవరి దేశాలు వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక్కడ క్వీన్ ఈ మాగీ టైప్లో ఉంది కదా, ఇది ఉడకబెడుతుంది అనమాట. దీన్ని మీరు ఏమంటారో మరి, ఇక్కడ నువ్వు అంటారు. ఇది చూడడానికి పాస్తా లాగాను ఇంకా హుడిస్లాగా ఉంటుంది. ఇవి కూడా రైస్తో చేసినవేనంట. ఈ ప్యాకెట్ పైన ఒక ఫోటో ఉంది కదా, అదే మేము ఇప్పుడు తినబోతున్నాం అనమాట. సేమ్ ప్లేట్ ఎలా ఉంటుందని చూపిస్తుంది. మనం పాస్తా ఎలా ఉడకబెడతామో సేమ్ ఇది కూడా అలానే ఉడకబెట్టేస్తుంది. వాటర్ వేడైన తర్వాత అందులో వేసి తీసేయడం ఉడికిన తర్వాత. చూడడానికి మన సేమియా ఎలా ఉందన్నమాట. చికెన్ కూడా ఓవెన్లో పెట్టేసామండి, బాగా ఉడుకుతుంది. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది చికెను. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత మనకు కావాల్సిన స్పైసెస్ అన్నీ వేసి కలిపేసి మనం కావాలంటే మూకుళ్ళో కూడా ఇలా వేడి చేసుకోవచ్చు. ఇది ఉడికిపోయిన తర్వాత ఇలా తీసేసుకుని చలి వాటర్ వేస్తుంది అందులో. ఇది పాస్తా కన్నా తొందరగా ఉడికిపోతుందంట.
C'est comme ça la recette. Faut pas enlever plutôt, c'est pas assez cuit. Faut qu'on complète, sans rincer, et ça continue à cuire. Et on sait pas la température comme ça. Comme tu fais les pâtes, tu fais les pâtes,
Non, je rince pas comme ça, moi je l'enlève comme il faut.
Ah bon, mais tu rinces pas?
Non. Moi j'ai l'impression que ça boit l'eau, c'est pas bon.
Ah bon?
Oui.
Ça va?
Finally మా లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ ప్లేట్లో వేసుకుని తింటే బాగోదంట, ఇలా బౌల్లోనే వేసుకోవాలంట. ఏంటో వాళ్ళ మైండ్లో ఫీలింగ్ అనుకుంటాను నేనైతే. ఇలా బౌల్లో వేసుకుని తినడం వల్ల అదొక థ్రిల్ ఉంటుందంట, టేస్ట్ కూడా ఎక్కువ అనిపిస్తుందంట వీళ్ళకి. వీళ్ళు వెజిటేబుల్స్ ఎక్కువగానే తింటారండి, ప్రతి డిష్లోనూ వెజిటేబుల్స్ ఉంటాయి. అది బాగా నచ్చుతుంది నాకు. ఎమ్మి ఎమ్మి చికెన్ రెడీ అయిపోయింది. ఇలా అందరం కలిసి ఎంజాయ్ చేస్తూ కుక్ చేస్తే భలే ఉంటుంది. ఇండియాలో ఫంక్షన్ జరిగినా మ్యారేజ్లు జరిగినా లేడీస్ అందరూ కలిసి వర్క్ చేస్తారు కదా, ఫుల్ జోకులు వేసుకుంటారు. అవి ఇప్పటికీ నేను మిస్ అవుతూ ఉంటాను. ఇలా అందరం కలిసి వర్క్ చేస్తే ఎవరికీ కష్టం అనిపించదు. నిజం చెప్పాలంటే ఈరోజు నేను చాలా తక్కువ వర్క్ చేశాను, పాపం వాళ్ళే ఎక్కువ చేశారు. ఇలా అందరం కలిసి కుక్ చేసినప్పుడు పాపం వెళ్ళేటప్పుడు ఇల్లంతా నీట్గా చేసేసి మరీ వెళ్తారు, నాకు ఏం వర్క్ లేకోకుండా.
Bien, Vénie, c'est bien.
బాబోయ్, ఈ పుల్ల ముక్కలతో వీళ్ళు ఎలా తింటారా కానీ నేను ఎన్నిసార్లు ట్రై చేసినా రాదు నాకు.
వీళ్ళు ఈ పుల్ల ముక్కలతో తింటే చాలా ముచ్చటేస్తుంది నాకు, చాలా బాగా తింటారు. ఇదిగో ఈ క్వీన్ ఉంది కదా, ఎప్పుడు ట్రై చేద్దామన్నా ఈ పుల్ల ముక్కలు పక్కన పడేసి నువ్వు ఫుల్గా తిని ముందంటది, అలా అయిపోతుంది, ఎప్పుడు నేర్చుకోవట్లేదు. అమ్మో ఈ పుల్ల ముక్కలు తింటాం నా వల్ల కాదు, చాలా అలసిపోయాను. అబ్బాబ్బా ఈ స్వీట్ గురించి చాలా వెయిట్ చేస్తున్నాను, ఎప్పుడు టేస్ట్ చేద్దామా అని. భలే నోరు ఊరిపోతున్నాయి. ఈ కేకులు చేసిన జపాన్ అమ్మాయి వెళ్ళిపోయిందండి పని మీద, మళ్ళీ సాయంత్రం వస్తానంది. ఇలా కేకులు చేయడం నాకు కూడా వస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుదును. జనవరి 1కి కేకులు తనే ప్రిపేర్ చేస్తానని చెప్పి వెళ్ళిందండి. కానీ తనకి చాలా ఎక్కువ వర్క్ ఉంటుంది, అందుకని ఆర్డర్ పెట్టేయాలని మేము తర్వాత డిసైడ్ అయిపోయాము. నా ఫ్రెండ్ జపాన్ అమ్మాయి పని చూసుకుని మళ్ళీ వెనక్కి వచ్చేసింది అనమాట. అక్కడ కూర్చొని ఉంది కదా వైట్ డ్రెస్, తనే ఈ రెండు కేకులు చేసింది. వీడియో అప్పుడప్పుడు మాత్రమే తీసానండి, మొత్తం తీయలేను కదా, లేదంటే లెంత్ ఎక్కువైపోద్ది. ఈ లేడీస్ అందరూ నాకు ఎంత మంచి ఫ్రెండ్స్, వీళ్ళ హస్బెండ్స్ మా హస్బెండ్కి అంత మంచి ఫ్రెండ్స్ అనమాట. మొన్న మధ్య ఫ్రాన్స్లో పెద్ద గాలిదుమ్ము వచ్చింది కదా, అప్పుడు చాలా చెట్లు పడిపోయినాయి. అప్పుడు పాపం మా ఆయనకి చాలా వర్క్ ఉండిందండి గార్డెన్లో. వీళ్ళలో కొంతమంది వచ్చి హెల్ప్ చేశారనమాట. లైఫ్లో మనం సాయం కోరే వాళ్ళకన్నా మనకి సాయం చేసేవాళ్ళు ఉండడం కూడా చాలా అదృష్టం. ఇలా మా ఫ్రెండ్స్ అందరూ ఇంటికి వచ్చినప్పుడు మా ఆయన కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా మా పిల్లలైతే చెప్పక్కర్లేదు, వాళ్ళ హ్యాపీనెస్కి అసలు అంతే ఉండదు.
I never really know what's going on.
Japan friend వాళ్ళ ఆయనండి ఫుల్ జోకులు వాళ్ళ ఆవిడ మీద నవ్వలేక చచ్చిపోయాము. ఏదేమైనా మా డే అంతా చాలా హ్యాపీగా గడిచింది. వీళ్ళందరూ మార్నింగ్ 10:30 11ంటికి వచ్చారండి. కానీ సాయంత్రం ఇంటికి 7 అయిపోయింది. అలా మాట్లాడుకుంటూ కూర్చుని ఉండిపోయాము. ఆ బ్లూ కలర్ డ్రెస్ వేసుకున్న అమ్మాయి ఓన్ బిజినెస్ చేయాలనుకుంటుంది, కానీ తనకి కాన్ఫిడెంట్ చాలా తక్కువగా ఉంది. తనని చాలా ఎంకరేజ్ చేసామన్నమాట ఈరోజు. వీడియో కొంచెం లెంత్ అయిపోయింది, ఏమనుకోకండి. ఇంకా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. మేము ఇలా కలిసి ఇలా పార్టీలు చేసుకున్నా ఏమైనా చేసుకున్నా పిల్లలకి ఎంత ఇష్టమో, అందరూ కలిసి ఉంటారు కదా, ఓ పక్కన కూర్చుని బుద్ధిగా ఆడుకుంటారనమాట. నిజంగా నా వీడియోలు నచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. ఎన్నిసార్లు చెప్పినా తక్కువే. నా వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. Bye.